నమస్తే, టీ నైన్ న్యూస్కి స్వాగతం. అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ప్రజలకిచ్చిన మాటను రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకెట పోశెట్టి ఈరోజు భైంసా పట్టణంలోని రోడ్డు భవనాల శాఖ మంత్రి భవనంలోని ఆవరణలో పాత్రికేయులతో మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలైనటువంటి బీసీల కులగణన, స్థానిక ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడం కోసం బీసీ కులగణన విధి విధానాలు మరియు కులగణనకు చట్టబద్ధత కల్పించుటకై ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి కులగణన బిల్లు ఆమోదంతో పాటు నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి త్వరలోని ఈ కార్యక్రమాలు అన్ని పూర్తి చేసి స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోరారు. అంతేకాకుండా కులగణనలో బీహార్ రాష్ట్రాన్ని మోడల్ తీసుకోవాలని బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకెట పోశెట్టి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు ప్రజా సంఘాల నాయకులు లింగన్న, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
రానున్న ఎలక్షన్లో మేము మ్యాక్సిమం బంపర్ మెజార్టీతోని అన్ని విధాలుగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మేము ఆల్రెడీ మేము చేస్తున్నాము, ఇంకా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ అదే కార్యాచరణ భాగంగా మేము భైంసా కూడా వచ్చాము. మిత్రులతోని ప్రస్తుతం డిస్కస్ చేసినాం. ఇక్కడ కూడా కొందరు కార్యకర్తలతో సంప్రదిస్తున్నాం. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మేము పార్టీని, భీమ్ ఆర్మీని బలోపేతం చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తున్నాం.
నమస్తే, సుంకెట పోశెట్టి భైంసా సుంకెట పోశెట్టి బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్గా మాట్లాడేది ఏంటంటే, ఈరోజు మిత్రులు పిలవగానే గెస్ట్గా రావడం జరిగింది. మిత్రులు లింగన్న గారు, భీమ్ ఆర్మీ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా రాజేశ్వర్ గారు, వీళ్ళు భీమ్ ఆర్మీలో కీలక పాత్ర పోషించి రాష్ట్రంలో బహుజన సమాజం కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఎంతో కృషి చేసిన నాయకులు వీళ్ళు. ఈ రోజు భైంసాకు రావడం సందర్భం ఏమిటంటే, ఆజాద్ సమాజ్ పార్టీ అనే ఆజాద్ చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు ఉత్తరప్రదేశ్లో భారీ మెజార్టీతో భారతదేశంలో అన్ని ఈ రోజు నీలి జెండా పార్టీలు అంటే ఒక ఆజాద్ సమాజ్ పార్టీ అంటే భీమ్ ఆర్మీ వ్యవస్థాపక నాయకులు అనేటువంటి మన ఆజాద్ చంద్రశేఖర్ గారు ఈ రోజు చరిత్ర సృష్టించి वो क्या है तो హిందీలో అతను वो क्या है కానీ జాన్కీ है क्या उत्तर प्रदेश जानकी है, भारत एक बाइक है మాన్య గాంధీ చెప్పారు. కానీ ఈరోజు ఈ భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించిన మహనీయులు ఎవరంటే ఆజాద్ చంద్రశేఖర్. కాబట్టి ఇలాంటి యువకుడు ఈరోజు యువకుడు ఈరోజు భారతదేశం చరిత్ర సృష్టించే సత్తా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క యువత యువ యువరత్నాన్ని యువకులందరూ ముందుకు తీసుకొని వారు భారతదేశాన్ని ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ప్రధానంగా ఈ రోజు భారతదేశంలో చట్టసభలో బీసీ బీసీలకు చట్టసభ రిజర్వేషన్ లేదు. దీని గురించి ఎన్డీఏ గవర్నమెంట్ కానీ ఇండియా గవర్నమెంట్ వాళ్ళు మాటల వరుసగా చెప్తున్నారు తప్ప కానీ దాన్ని పాటించడం లేదు. మా ప్రధాన డిమాండ్ అంటే బీసీ హక్కుల పరిరక్షణ సుంకట పోషణ నా ఇంట్లో బాధ్యత ఏంటంటే ఇలాంటి మా అన్నలతో కలిసి అందరూ మేమంతా కలిసి బీసీలో చట్టసభ రిజర్వేషన్ చేసుకొని పార్లమెంట్ అసెంబ్లీ వెళ్ళాలని మా ఆకాంక్ష. కాబట్టి ఈ అదేవిధంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి గారు ఒక చెప్పారు. ఏమని చెప్పారంటే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు చట్టసభ రిజర్వేషన్ చెప్పారు. స్థానిక ఎన్నికల్లో కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరుపుతామని చెప్పారు. కానీ ఇంతవరకు ఎలాంటి జరపకుండా కూర్చున్నారు. కాబట్టి మా ప్రధాన డిమాండ్ ఏమంటే బీసీలకు ఎంత మన కామారెడ్డి డిక్లరేషన్ చెప్పారో మీరు అసెంబ్లీ ఎన్నికల్లో, దాన్ని స్థానిక ఎన్నికలు జరిగిన తర్వాత కులగణన చేయాలి. లేదా బీసీలకు కులగణన చేసేసి వారికి కావాల్సిన చట్టసభలు బీసీ ఏబీసీ వర్గీకరణ ప్రకారం బీసీలకు ఇది స్థానిక ఎన్నికలు రిజర్వేషన్ అమలు జరపాలని డిమాండ్ చేస్తున్నాము. దీనికి కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు అనుకూలంగా ఉంటే మంచిది. లేకుంటే మేము మేము కానీ పోటీ చేసి ఈ రోజు ప్రజా సంఘాలతో కలిసి బీసీలను చట్ట సత్తా ఏమిటో చూపిస్తాము. ఏ విధంగా అయితే మీరు ఈడబ్ల్యూఎస్ కు రిజర్వేషన్ ఇచ్చారు, అగ్ర కులాలు కానీ వాళ్ళకు పది శాతం లేని అగ్ర కులాలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. కాబట్టి అది ఎక్కడ సామాజిక న్యాయం? మేము ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కానీ ఈ ఇండియా ఇండియా గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఇండియా ఏదైతే కూటమి ఉందో ఈ కూటమి ఇండియా గవర్నమెంట్ ప్రశ్నించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. వీళ్ళ ప్రతిపక్ష పాత్ర ఉంది కాబట్టి బీసీలకు ఏదైతే ఈడబ్ల్యూఎస్ కు జనాభాలో సున్నా శాతం లేని వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా బీసీలో అరవై ఎనభై అరవై శాతం ఉన్న బీసీలకు చట్టసభ రిజర్వేషన్ లేదు. కాబట్టి దీని గురించి కూడా ఫైట్ చేస్తే మా పోరాటానికి ఇండియా గవర్నమెంట్ కానీ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా మాకు సాంఘికం చెప్పి ఆశిస్తున్నాము. లేని పక్షంగా మేము మేము కానీ పోరాటం చేసి మా సత్యం నిరూపించుకోవాలని తెలియపరుస్తున్నాము.